ఎంపీడీ గారు తీసుకుని మీరు తీసుకుని ముందు రాములు మాజీ సర్పంచ్ సార్. ఎన్నడూ లేని విధంగా ఈ ఒక్క చిన్న గ్రామానికి 32 మందికి indiramma ఇల్లు మంజూరు చేస్తే 12 ఇళ్లు ప్రారంభమైనాయి. ఇప్పుడు కూడా ఒకటి bhoomi puja చేశాం. మున్ముందు కూడా ఇది నిరంతర ప్రక్రియగా indiramma ఇండ్లు అనేటి మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం. నేను చిన్నప్పుడు అంతర్గాంలో ఘట్టంగా చూసినట్టు దగ్గర దగ్గర 50 ఏళ్ల కింద మంత్రులు వచ్చింది. మధ్యలో కూడా కొన్నిసార్లు కట్టిండ్రు, కానీ అప్పుడు కొద్దిగా అనుకున్నది డబ్బులు ఇవ్వకపోదురు. 10,000 ఒకసారి సిమెంట్ బస్తాలని అట్లా ఇచ్చేవారికి ఎక్కువ కట్టుకోలే. తర్వాత తెలంగాణ ఏర్పడ్డాక ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేసినాం, కానీ గుత్తేదారు కట్టలేదు. మంజూరు ఇచ్చినాం, ఇక్కడ నల్లగుట్ట కాడ ఇచ్చినాం, మంజూరుగా కట్టలేకపోయినారు. లక్ష్మీపూర్లోనే కట్టినారు. మరి మళ్ళీ ఇప్పుడు indiramma ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి, ఇండ్ల మంత్రి, ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో 4.5 లక్షల ఇండ్లు ఈ సంవత్సరం కట్టాలని నిర్ణయించారు. మళ్లీ వచ్చే సంవత్సరం కూడా ఇస్తూ 20 లక్షల ఇండ్లు కట్టే కార్యక్రమం. అంటే ఈ ఊరికి ఇప్పుడు ఇలా ఒక 30 అయినాయంటే ఈ మూడేళ్లలో ఒక 100 మంది పేదవాళ్లకు ఇండ్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముందు ముందు కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం స్థలాలు లేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్లకు కూడా ఇచ్చే కార్యక్రమం ఉన్నది. మన తిమ్మాపూర్ శివారు కావచ్చు, లక్ష్మీపూర్ శివారులో కొంత ఖాళీ స్థలాలు ఉన్నాయి, అవి ఇచ్చి కడుపు.